హాయ్ ఫ్రెండ్స్, సంతోష్ టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు అయితే నేను ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్ డిజైన్ అయితే చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కూడా చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్న టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. మీరు కటింగ్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, మీకు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా కూడా వస్తుందన్నమాట. సో ఇక్కడ నేను హ్యాండ్ రౌండ్కి తగ్గట్టుగా ఒక క్లాత్ అయితే తీసుకున్నాను. మనం హెమ్మింగ్ పట్టీకి వేసుకుంటాం కదా, అదేవిధంగా కాకపోతే కొంచెం వెడల్పుగా అయితే తీసుకున్నాను. ఇక్కడ హెమ్మింగ్ పట్టి పింక్ క్లాత్ వచ్చేసి 2.5 ఇంచులు ఉందండి. తర్వాత అలాగే పేపర్ స్టిఫ్ కూడా తీసుకున్నాను. ఇలాగ పేపర్ స్టిఫ్ కంపల్సరీ వాడాలండి. దీనివల్ల స్టిఫ్నెస్ ఉంటుంది, ప్లస్ మన కుట్టే డిజైన్కి కొంచెం మంచి గ్రిప్ లాగా కూడా ఉంటుందన్నమాట. మనకు కుట్టేటప్పుడు కూడా చాలా ఈజీ అవుతుంది. సో ఇప్పుడు ఈ పేపర్ సైజ్ వచ్చేసేమో నేను 1.5 ఇంచ్ తీసుకున్నాను. అర్థమైంది కదండి. పింక్ హెమ్మింగ్ పట్టి క్లాత్ ఏమో 2.5 తీసుకున్నాను. ఈ పేపర్ వచ్చేసి 1.5 ఇంచ్ తీసుకున్నాను. అంటే ఆ పేపర్ స్టిఫ్కి రెండు వైపులా కొంచెం క్లాత్ ఉండేటట్టు చూసుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మీకు హ్యాండ్ డిజైన్ ఎంత పొడవు కావాలనే దాని మీద కూడా బేస్ అయి ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించే సైజ్ వచ్చేసి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇక్కడ నేను ట్రయాంగిల్ డిజైన్ అనేది డ్రా చేస్తున్నాను. అది ఎంత ఈజీగా చేయొచ్చో చూపిస్తాను. అటువైపు ఇటువైపు మనం 2 ఇంచులు కుట్టు కోసం తీసుకుంటాం కదా, సో అది ఫస్ట్ అయితే డ్రా చేసేసుకుందాము. చూసారు కదా, అంటే అక్కడ ఇక్కడ మనకి ఎటువంటి షేప్స్ డ్రా చేయొద్దు, ఓన్లీ మధ్యలో మాత్రమే షేప్ డ్రా చేయాలి. దానికోసం ఇక్కడ నేను ఒక ఫాల్ అట్ట అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఆ షేప్ డ్రా చేయడానికి ఒక్కసారి అట్టపైన కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మాటి మాటికి మనం అన్ని మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. సో ఇక్కడ ఏదైనా ఒక అట్ట తీసుకొని ఈ విధంగా కింద నుంచి 1.5 ఇంచ్ మార్కింగ్ చేసుకొని, అలాగే అడ్డంలో మాత్రం 2 ఇంచులు అయితే మార్కింగ్ చేస్తున్నాను. చూసారు కదా, అడ్డంలో 2 ఇంచులు, నిలువులో 1.5 ఇంచులు ఇలా మార్క్ చేసుకుని ఒక చిన్న బాక్స్ అయితే డ్రా చేస్తున్నాను. ఈ షేప్ ఇంత ఉంటే పర్ఫెక్ట్గా కనిపిస్తుందండి. కొంచెం ఎక్కువైనా కూడా లుక్ పోయినట్టు అనిపిస్తుంది, అలాగే తక్కువైనా కూడా ఆ డిజైన్ వేరేగానే కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈ సైజ్ అయితే ఓకే. ఇప్పుడు నేను దీన్ని సింపుల్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేస్తున్నాను. అంటే మనం 2 ఇంచులు తీసుకున్నాం కదా, మడత పెట్టినప్పుడు 1 ఇంచు అవుతుందన్నమాట. ఈ విధంగా కరెక్ట్గా చూసుకొని ఒక సమోసా షేప్ లాగా కట్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఈ మూల నుంచి ఆ మూల వరకు స్లాంటింగ్లా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నా చేతిలో ఉన్నదేమో ఫోల్డింగ్ వైపు పట్టుకున్నాను, ఓపెన్స్ వైపు ఇలా కట్ చేశాను. చూస్తున్నారు కదా, ఇలా రెండు ఓపెన్స్ వైపుది కట్ చేశాను. నా చేతిలో ఉన్నది మడతతో ఉందన్నమాట. అర్థమైంది కదండి, చాలా సింపుల్ అండి, ఏమీ లేదు. ఇప్పుడు షేప్ పొడవేమో మనం 1.5 ఇంచు తీసుకున్నాము, అడ్డంలో మాత్రం 2 ఇంచులు అనేది తీసుకున్నాము. ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి మార్క్ చేయడం స్టార్ట్ చేయాలంటే హ్యాండ్ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి. చూడండి, పేపర్ స్టిఫ్ని ఇలా మధ్యలో కరెక్ట్గా ఫోల్డ్ చేసుకొని మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇక్కడ నేను కచ్చకా కూడా ఇస్తున్నాను ఈజీగా తెలియడానికి అనేసి. ఇప్పుడు ఆ సమోసా షేప్ది పైన కార్నర్కి వచ్చేటట్టుగా సెట్ చేసుకొని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంటే మనం కచ్చకా ఇచ్చాం కదా ఇందాక, అది కరెక్ట్గా మిడిల్లోకి వచ్చేటట్టు సెట్ చేసుకొని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. అంతే అండి. ఇదే విధంగా ఇటువైపున అటువైపున డ్రా చేసేసుకోవాలి. కరెక్ట్గా ఆ మూల ఎక్కడైతే ఆపేస్తున్నామో మళ్ళీ అదే మూల నుంచి స్టార్ట్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇంకా మీకు ఇందులో ఎటువంటి కొలతలు అక్కర్లేదండి, సింపుల్గా ఈ అట్ట ముక్క పెట్టేసుకొని డ్రా చేసుకుంటే సరిపోతుంది.
కుట్టడం కూడా అంతే ఈజీగా చూపిస్తానండి. ఇందులో పెద్ద ఇబ్బంది పడేది ఏమీ ఉండదు. కాకపోతే మెయిన్ పాయింట్స్ మనం ఎక్కడెక్కడ మనము సూది దింపి ఎలా కుట్టాలి, ఎలా మనం కటింగ్స్ ఇస్తే పర్ఫెక్ట్గా తిరుగుతుంది అనేది నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం బయటి వైపుకి వచ్చింది, దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు, అక్కడ వరకు కూడా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే విధంగా ఇంకో వైపు కూడా డ్రా చేస్తున్నాను. సో ఇలా ఏదైనా డిజైన్ ఉండడం మాత్రం కంపల్సరీ మధ్యలో నుంచే స్టార్ట్ చేయండి, అప్పుడే మనకి రెండు వైపులా ఈక్వల్గా వస్తుంది. లేదు అంటే ఒక వైపున చాలా ఎక్కువ వచ్చేసి డిజైన్ అనేది పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. సో ఇప్పుడు ఈ విధంగా కరెక్ట్గా మొత్తం సెట్ చేసుకున్నాం కదా. ఇక్కడ పైన కూడా నేను ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ పైకి అయితే మార్క్ చేశాను, ఎందుకంటే కుట్టేటప్పుడు మనం అక్కడ నుంచే కుట్టు తీసుకోవాలి. సో ఇప్పుడు ఒక వైపున అయితే నేను ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. కింద వైపున చూడండి, మనం డ్రా చేసుకున్న లైన్ వచ్చి కిందికి ఉంది. ఇప్పుడు నేను ఫోల్డింగ్ చేసేది పైన మనం కచ్చిగా ఇచ్చాం కదా, అటువైపున ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా ఫస్ట్ ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. అంటే పేపర్ స్ట్రిప్కి రెండు వైపులా ఫినిషింగ్ రావాలి కదా, అయితే ఇక్కడ ఒక వైపున నేను ఇప్పుడు ఇలా కుట్టేస్తున్నాను. ఇంకో వైపు వచ్చేసి మనము హ్యాండ్స్కి, అంటే బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ క్లాత్కి జాయిన్ చేసినప్పుడు అక్కడ కూడా ఫినిషింగ్ అయిపోతుంది. సో ఫస్ట్ అయితే ఇలా ఒక సైడ్ అంతా కుట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ఇక్కడ ఎక్కడైనా సరే దారాలు కనిపిస్తే అప్పటికప్పుడు కట్ చేయడం అలవాటు చేసుకోండి. అది బిగినర్స్కి అయితే చాలా మంచి అలవాటు అండి. లేదంటే లాస్ట్లో కట్ చేసుకుందాం అని అనుకుంటే ఆ ఫినిషింగ్ అనేది మనకి రాదనమాట. అది ఇలా స్టార్టింగ్ నుంచి అలవాటు చేసుకుంటే చాలా మంచిది. సో ఇక్కడ కుట్టు వేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు అయితే మనం బ్లౌజ్ యొక్క హ్యాండ్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు రెగ్యులర్గా హెమ్మింగ్ పట్టి వేసేటప్పుడు ఎలా వేస్తామో అలా కాకుండా కుట్టు మొత్తం వేసుకోవచ్చు. లేదు పర్వాలేదు మీకు ప్రాక్టీస్ ఉంది అని అనుకుంటే సింపుల్గా మనం డ్రా చేసుకున్న లైన్స్ పైన కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా, నేను అక్కడ పేపర్ స్ట్రిప్ పైన ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాను కదా, అక్కడ వైపున కుట్టు స్టార్ట్ చేసుకొని ఈ విధంగా పైన మనకు ట్రయాంగిల్ షేప్ లాగా వచ్చింది కదా, అక్కడ వరకు కుట్టు అనేది తీసుకోవాలి. ఇక్కడ సూది దింపి మళ్ళీ దాన్ని తిప్పాలి, అంటే వెనకాల ఫుట్టర్ని లేపి బటన్ తిప్పుకుంటూ ఉండాలి. ఇలాగ ప్రతి ఒక్క షేప్ దగ్గర మీరు అలా తిప్పుతూ ఉంటేనే మీకు కరెక్ట్గా వస్తుందండి. ఒకసారి కుట్టేటప్పుడు మీరు జాగ్రత్తగా గమనిస్తే మీకే అర్థమైపోతుంది. ప్రతి ఒక్క పాయింట్ దగ్గర, అంటే మనకు ట్రయాంగిల్ షేప్ ఎక్కడెక్కడైతే వస్తుందో అక్కడ ప్రతి ఒక్క పాయింట్ దగ్గర ఇలా సూది దింపేసి వెనకాల ఫుటర్ లేవి మనం బటన్ అడ్జస్ట్ చేసుకోవాలి, బటన్ తిప్పుతూ కుట్టాలన్నమాట. అలాగ చేస్తే మీకు కరెక్ట్ షేప్ ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. ఇదైతే గ్యారంటీ అనమాట. ఒకవేళ మీరు అక్కడ పాయింట్స్ కనుక కరెక్ట్గా కుట్టకపోతే, అంటే నార్మల్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే కూడా మీకు ఆ షేప్ అనేది రాదు. ఇలా సూది దింపిన తర్వాతనే మీరు నెక్స్ట్ అది బటన్ తిప్పినాక కుడితేనే మీకు ఆ పాయింట్స్ అనేవి కరెక్ట్గా వస్తాయన్నమాట. చాలా సింపుల్ అండి, చూసారు కదా, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, నేను చెప్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నా వీడియోస్లో అయితే నేను మ్యాక్సిమం ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటానండి. సో అలాగా నచ్చి చాలామంది మంచి కమెంట్స్ పెడుతున్నారు, అందుకు చాలా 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 thanks అండి. అలాగే ఇంకా ఏమైనా మీకు కొత్తగా నేర్చుకోవాలని ఉన్నా కూడా మీరు నన్ను కమెంట్ సెక్షన్లో అడిగితే నేను ఈజీగా చెప్పడానికైతే డెఫినెట్గా ట్రై చేస్తాను.
సో ఇక్కడ ఇంతే, ఇక్కడ లాస్ట్ వరకు అయితే వచ్చేసాం కదా. ఇలాగే కుట్టేసుకొని అక్కడ వైపున మీకు పేపర్ స్ట్రిప్ పైన ఒక లైన్ కనిపిస్తుంది కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ పైకి ఆ మార్కింగ్ దగ్గర కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఎంత బాగా కుట్టుకున్నామో అంతే కరెక్ట్గా కటింగ్ కూడా చేసుకోవాలండి. ఒక పావు ఇంచ్ వదిలేసుకొని కటింగ్ చేసుకోవాలి. అంటే మన కుట్టుకి మనం కటింగ్ చేసే పేపర్కి ఒక పావు ఇంచ్ అయితే గ్యాప్ ఉంటే సరిపోతుంది. అంతకంటే ఎక్కువ ఉంటే కూడా కరెక్ట్గా తిరగదండి షేప్. ఇక్కడ కార్నర్లో కూడా ఇలాగా కరెక్ట్గా చూసి కరెక్ట్ వీ షేప్ లాగా కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇక్కడ వరకు కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం మిడిల్లో కట్ చేయాలి కరెక్ట్గా. కత్తెర షార్ప్ పాయింట్ అంటే కార్నర్ పాయింట్ ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు అక్కడ షేప్ అనేది కరెక్ట్గా తిరుగుతుంది. అంటే కుట్టుకి దగ్గరగా ఒక అంటే మామూలుగా పావించి వదిలేసుకున్నాం కదా, ఇక్కడ మాత్రం పావించి కంటే తక్కువ గ్యాప్ అయితే వదిలేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా కరెక్ట్గా షేప్ తిరగడానికి కానీ ఇలాగా కట్ చేస్తున్నాను చూడండి, అంతే. ఇప్పుడు ఆల్మోస్ట్ అంత పని అంతా అయిపోయిందండి. జస్ట్ ఇప్పుడు దీన్ని సీదా వైపుకి తిప్పుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ డిజైన్ అనేది రెడీ అయిపోయినట్టండి. చాలా ఈజీగా ఉంది కదా. మీకైతే నచ్చిందని అనుకుంటే నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కనీసం వీడియోకి ఒక 20 లైక్స్ అన్నా ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు మనం డైరెక్ట్గా కుడితే అదొక 10 నిమిషాల పని అండి. కానీ వీడియోలో క్లియర్గా చూపించాలి అని అంటే ప్రతిదీ చెక్ చేసుకుంటూ చెప్పాల్సి వస్తుంది కాబట్టి అదే 10 నిమిషాల పని దగ్గర దగ్గర అర్ధగంట పైన పడుతుందన్నమాట. సో ఇలాగా నీట్గా చెప్తే బాగుంటుంది కదా, అందరికీ అర్థం అవ్వాలి కదా మనం చెప్పేది అనేసి ఆ ఉద్దేశంతో ఇంత టైం తీసుకొని చేస్తాం కాబట్టి మీరు ఇచ్చే చిన్న లైక్ సరిపోతుందండి. ఒకవేళ ఇంకొంచెం నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎవరైనా సరే అండి, ఏ యూట్యూబర్కైనా సరే అండి, మీరు ఇచ్చే ఒక మంచి కమెంట్ చాలు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లస్ ఇంకా ఏదన్నా మీరు అడిగిన క్వశ్చన్స్కి ప్రతిదానికి రిప్లై ఇవ్వాలని, అలాగే మీరు ఏదైనా డౌట్స్ అడిగితే క్లారిఫై చేయాలని ప్రతి ఒక్క యూట్యూబర్కి అయితే ఖచ్చితంగా ఉంటుందండి. నేను కూడా అదే ఎక్స్పెక్ట్ చేస్తానండి. సో అందుకని అడుగుతున్నాను. ఒక నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, జస్ట్ దీన్ని కరెక్ట్గా తిప్పేసుకోవడం. ఒక షార్ప్ ఎడ్జ్ ఏదన్నా స్క్రూ డ్రైవర్ అయినా సరే, పెన్ అయినా సరే, దాంతో ఈ విధంగా తిప్పుకుంటే సరిపోతుంది. సో యాక్చువల్గా నేను పెట్టే వీడియోస్ చూస్తున్నారు కానీ యాక్చువల్గా లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. మీరు లైక్స్ ఇస్తే యూట్యూబ్ ఏం చేస్తుందంటే నా వీడియోస్ని ఇంకొంతమందికి పంపిస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళు చూస్తే వాళ్ళకి నచ్చితే డెఫినెట్గా వాళ్ళు లైక్ చేస్తారు కదా, అందుకనే జస్ట్ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి అంతే. సో ఇక్కడ హ్యాండ్ డిజైన్ అయితే టోటల్గా కంప్లీట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, కరెక్ట్ సైజులో కరెక్ట్ షేప్గా వచ్చింది కదండి. ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవి ఇంతకంటే ఎక్కువ ట్రయాంగిల్ షేప్స్ ఉన్నా బాగుంది, అంటే మరీ పొడుగు పొడుగా ఉన్నా కూడా వేసుకుంటే అంత లుక్ ఉండదండి. ఇది కరెక్ట్ సైజు. అలా అని చెప్పి మరీ చిన్నగా ఉంటే కూడా మీకు ఆ షేప్ అనేది అంత క్లియర్గా కనిపించదు. కాబట్టి ఇదైతే పర్ఫెక్ట్ సైజ్ అండి. నేను చెప్పాను కదా, సైజు అడ్డంలో వచ్చేసి 2 ఇంచులు, నిలువులో వచ్చేసి 1.5 ఇంచు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇలా పేపర్ స్ట్రిప్ వేయడం వల్ల ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఒకవేళ పేపర్ స్ట్రిప్ లేకుండా డైరెక్ట్ కుట్టాలంటే బట్ట పైన డ్రాయింగ్ కూడా కష్టమవుతుంది కదా, అలా కూడా కరెక్ట్గా రాదు. ఒకవేళ ముందే కట్ చేసుకొని కుట్టాలన్నా చెయ్యొచ్చు, కానీ అది కూడా ఫినిషింగ్ అంటే అంత కరెక్ట్గా ఉండదండి. ఇలాగ పేపర్ స్ట్రిప్ వేసి కుడితే మాత్రం మనకి సూపర్గా సెట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో.
ఇలా మనం మధ్యలో నుంచి మార్క్ చేసుకున్నాం కాబట్టి చూసారు కదా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. అంటే ఖర్చు కోసం కూడా కరెక్ట్గా వదిలేసాము. ఇప్పుడు అక్కడ వైపు నుంచి కుట్టుకొచ్చేస్తుంది. సో ఇదే విధంగా రెండు హ్యాండ్స్ కూడా కుట్టేశానండి. సో ఫైనల్గా అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ వీడియోకి లైక్స్ అయితే ఇవ్వండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని షేర్ కూడా చేయండి. Thank you so much for watching.